హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న శివలింగం ఎంసీల్తో తయారు చేసినటువంటి శివలింగం. ముందుగా కొద్దిగా ఎంసీలు తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా మిక్స్ చేసేసుకొని శివలింగాన్ని తయారు చేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా శివలింగం తయారు చేసేసుకోవచ్చు. తయారు చేస్తున్న సమయంలో ఎంసీలు చాలా మెత్తగా ఉంటుందండి. అది ఆరే కొద్దీ గట్టిపడుతుంది. సో మనం ముందరగా శివలింగం తయారు చేసేసుకుందాం. అది గట్టిపడిన తర్వాత మనం నాగుపాముని తయారు చేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేయాలి. దీనికి ఆరడానికి అయితే చాలా టైం తీసుకుంటుందండి. స్లో ప్రాసెస్ ఇది. మీకు కొంచెం స్పీడ్ చేసి చూపిస్తున్నాను. ఓపిక్గా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాగుపాము అయితే బాగా జారిపోతుందండి, అందుకే కొద్దిసేపు పక్కన పెట్టేసి ఆరిపోయిన తర్వాత చేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ముందలైతే నాగుపాము తలని తయారు చేస్తున్నానండి. మెల్లగా కొద్ది కొద్దిగా ఒత్తుకుంటూ సాగొట్టాలండి. సాగొట్టిన తర్వాత కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకుందామండి. చూస్తున్నారు కదా, నాగుపాము అయితే ఏ విధంగా వాలిపోయిందో కిందకి. నేనైతే కొద్దిసేపు పక్కన పెట్టానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడే ఎంసీలు అయితే కొద్ది కొద్దిగా గట్టిపడుతుందండి. చూస్తున్నారు కదా, పాము కొద్దిగా నిలబడుతుందండి. ఇప్పుడే మనమైతే ఇప్పుడే దీని వంకలు ఏమైనా ఉంటే సరి చేసుకోవాలండి. ఆరిపోయిన తర్వాత అయితే వంకలు రావు కాబట్టి ఇప్పుడే మనం సరి చేసేసుకుందాం. ఏమన్నా ఉంటే హైట్ అడ్జస్ట్మెంట్ ఏమన్నా ఉన్నా కూడా వంకలు కానీ మొత్తం ఇప్పుడే సరి చేసేసుకుందాము. నేనైతే మొత్తం వంకలన్నీ సరి చేసేసానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి రిజల్ట్ అయితే వచ్చింది. దీన్ని కూడా మనం కొద్దిసేపు ఆరనిచ్చి మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదండి, శివలింగం అయితే ఇంకా ఆరిపోయిందండి. ఇప్పుడు మనం ఇంకా రంగులైతే వేసేసుకుందాం. వీడియోలో చూపించిన విధంగా స్టెప్ బై స్టెప్ రంగులు అయితే వేసేసుకోవాలండి. ముందుగా వీడియోలో చూపించిన విధంగా శివలింగానికి అయితే నామాలు పెట్టేసుకొని బొట్టు పెట్టేసుకున్నానండి. తర్వాత నాగుపాముకి అయితే వీడియోలో చూపించిన విధంగా చుక్కలు పెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా లైన్స్ చుక్కలు పెట్టేసుకోవాలి. నేనైతే నాలుగుకి కళ్ళకి కూడా వేసేసానండి రంగులు. చూస్తున్నారు కదండి, శివలింగం అయితే రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము మీ FA STORIEZ మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ మాత్రం.